హాయ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి పట్టు బ్లౌజ్ అనమాట. సో ప్యాచ్ వర్క్ వేసి అయితే కుట్టాలి. ఆ ప్లెయిన్ పట్టు తెచ్చాను. నాకు ఇది మీటర్ వచ్చేసి 100 రూపీస్ పడింది. అలాగే దీనికోసం ప్యాచ్ తెచ్చాను. ప్యాచ్కి కూడా 250 అయ్యింది. సో ఇది కుట్టుకుంటూ కూర్చున్నాను. ఆఫ్టర్నూనే కట్ చేసుకున్నాను. ఈవినింగ్ ఇక కుట్టేసరికి నైట్ అయితే 10:30 అయిపోయింది. సో ఎందుకు లేట్ అయిందంటే నైట్ వచ్చేసరికి మళ్ళీ దానికి లేస్లు డోరీస్ అయితే తీసుకొచ్చాను. అందుకనేసి లేట్ అయిపోయింది. లేకపోతే నైటే షార్ట్ అయితే పెట్టేస్తుండే. సో ఇక నైట్ లేట్ అయిపోయింది అనేసి ఉక్స్లు కాజాలు మార్నింగే వేసుకున్నాను. ఇక నైట్ చాలా లేట్ అయిందన్నమాట. అందుకనేసి మార్నింగ్ ఉక్స్లు కాజాలు వేసేసుకున్న తర్వాత ఫైనల్లీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. సో ఫస్ట్ టైం కుట్టాను ప్యాచ్ వర్క్ బ్లౌజ్. అలాగే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ షార్ట్తో మళ్ళీ కలుద్దాం. ఇంతకీ డిజైన్ ఎలా ఉందో చెప్పలేదు, కామెంట్లో చెప్పేసేయండి.